నమస్తే, నా పేరు రమ, నా ఛానల్ పేరు UmaRama Vlogs. నేను ఇవాళ చేయబోతున్న రెసిపీ mutton curry ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గసగసాలు ఒకటిన్నర స్పూను, ఎండు కొబ్బరి ఒక గుప్పెడు, ఈ రెండు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి ముక్కలు వేసేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కుక్కర్ తీసుకొని ఇందులోనే మూడు స్పూన్స్ ఆయిల్ వేసి అందులోనే కరివేపాకు, రెండు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి కొంచెం సేపు ఫ్రై చేయండి. తర్వాత రెండు టమాటాలు ముక్కలు చేసేసి ఇందులోనే వేసేసి పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలండి. ఇది మనకు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గనివ్వాలండి, అడుగంటుకోకుండా మగ్గనివ్వండి. సిమ్లోనే పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఇందులోనే ముందుగా తయారు చేసి పెట్టుకున్న గసగసాల పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు అది యాడ్ చేసేసి బాగా ఫ్రై చేయండి. దీన్ని కూడా ఇది ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ అండి, లేకపోతే కనుక అంత కర్రీ టేస్ట్గా ఉండదు. ఫ్రై చేసేసి అడుగంటనివ్వకండి మెయిన్గా. ఇప్పుడు మనం ఇందులోనే కారానికి మనకి ఎంత కారం కావాలో అంత ఒకటి ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మటన్ మసాలా వేసేసి బాగా మిక్స్ చేసి ఇది కూడా అడుగంటనివ్వకుండా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీని ఎవరైనా చేసుకోవచ్చండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగానే చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర స్పూన్ వాటర్ యాడ్ చేసేసి సిమ్లోనే పెట్టండి. ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేస్తూనే ఉండండి, అడుగంటనివ్వకండి, అప్పుడు టేస్ట్ బాగుండదు. ఇది ఎంత మిక్స్ చేస్తే మనకు అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాము. ఈ యాడ్ చేసేసి ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పట్టనివ్వండి. బాగా పట్టనిచ్చి మిక్స్ చేయండి. టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లోనే పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం దీంట్లో నుంచి వాటర్ వచ్చే వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇది వచ్చేసి mutton ten or fifteen minutes మగ్గనివ్వాలండి, అప్పుడే మనకు బాగా టేస్ట్ వస్తుంది. దీంట్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు బా నేను చూపించిన విధంగా బాయిల్ అవుతుంది చూడండి, అంతవరకు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసేసి మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి one and half glass water add చేసేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి ఎంత కావాలో అంత. ఇది బ్యాచిలర్స్కైనా బాగుంటుంది, అగా ఎవరైనా ఈజీగా చేసుకునే ప్రాసెస్సేనండి. ఇప్పుడు లిడ్ పెట్టేసేసి ఫైవ్ are six whistles వచ్చేటట్లు చూసుకోండి. ఈ కర్రీ వచ్చేసి రాగి సంగట్లేకైనా బాగుంటుందండి, అలాగే రైస్ కానీ చపాతీలేకి దేంట్లోకైనా బాగుంటుందండి. ఇది ఇప్పుడు మనకి రెసిపీ రెడీ అవుతుందండి. ఒకసారి లిడ్ తీసి ఓపెన్ చేసి చూద్దామండి. విజిల్ పోయింది. అంతేనండి, మన mutton curry రెడీ అయింది. మిక్స్ చేసుకోండి, అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మీరు ఇక్కడ చూస్తున్న విధంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వ్లాగ్స్కి లైక్ చేయండి. తర్వాత ఇక్కడున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే కింద ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. దీనివల్ల నేను అప్లోడ్ చేసిన వీడియో.